Kashmirలో భారతీయులపై ఉగ్రదాడికి నిరసనగా పాకిస్తాన్కి నీళ్లు వెళ్లకుండా sindhu నదిని ఆపేసింది bharath. దీంతో పాకిస్తానీయులు మండిపడుతున్నారు. ముఖ్యంగా వరల్డ్ మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది hafeez saeedh సంచలన ప్రకటన చేశాడు. నీళ్లు ఆపేస్తే modi శ్వాస ఆపేస్తాం, kashmir నదుల్లో హిందువుల రక్తం పారిస్తామంటూ కామెంట్లు చేశారు. పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లో జరిగిన సభలో లష్కరే తోయిబా చీఫ్ hafeez ఈ రకంగా మాట్లాడారు. పాకిస్తాన్కి నీళ్లు ఆపుతారా, మీ ఊపిరి ఆపేస్తాం, జాగ్రత్త అంటూ hafeez saeed భారత ప్రధానికి హెచ్చరికలు జారీ చేశాడు. sindhu నదిలో నీళ్లకు బదులు మీ రక్తం పారిస్తామన్నాడు. మేము బంగ్లాదేశ్ను విడదీసామని ఢాకాలో నిలబడి చెప్తున్నారా అని modiపై మండిపడ్డాడు. ఇందుకోసం నువ్వు రక్తం ఇచ్చావని చెబుతున్నావు కదా అంటూ తీవ్ర విమర్శలు గుప్పించిన saeed, మేం మౌనంగా ఉండేది లేదని నువ్వు అంటే మేము అంటామని hafeez saeed తీవ్ర హెచ్చరికలు జారీ చేశాడు. Kashmirలో డ్యాం కట్టి పాకిస్తాన్కి నీళ్లు ఆపుతారా, మేము ఊరుకుంటామని అనుకుంటున్నారా అంటే హెచ్చరికలు జారీ చేశాడు. మరి దీనిపై bharath ఏ రకంగా సమాధానం చెబుతుందో.